ప్రభువునందు ప్రియులైన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈ ఆడియో వర్తమానము ద్వారా మరలా మనమందరము ఈ విధముగా కలుసుకోవడానికి పరిశుద్ధ గ్రంథములో ఉన్న అనేకమైన విషయాలు మనము గ్రహించడానికి, నేర్చుకోవడానికి, అనుసరించడానికి దేవాది దేవుడు ఇచ్చిన ప్రతి వాగ్దానమును కూడా మనం స్వతంత్రించుకోవడానికి మరి ఈ ఆడియో వర్తమానాలు అలాగే వీడియో వర్తమానాలు మిమ్మల్ని బలపరుస్తున్నాయని విశ్వసిస్తూ ఉన్నాను. ఈ దినము ఈ ఆడియో వర్తమానము వినడానికి వచ్చిన మీ అందరికీ కూడా మరొకసారి వందనాలు చెల్లిస్తూ ఈ సమయాన్ని ఇచ్చిన దేవాది దేవునికి, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తుకి కూడా ఈ సమయాన్ని అప్పగిస్తూ కొద్ది మాటలు పరిశుద్ధ గ్రంథములో నుండి ధ్యానించుకుందాం. పేతురుకు రాసిన మొదటి పత్రిక మొదటి వచనము రెండో వచనాన్ని మనం చదువుకుందాం. యేసుక్రీస్తు అపోస్తులుడైన పేతురు తండ్రి అయిన దేవుని భవిష్యత్ జ్ఞానమును బట్టి ఆత్మ వలన పరిశుద్ధత పొందిన వారై విధేయులగుటకును అనే మాట ఇక్కడ మనకి కనిపిస్తూ ఉంది. భవిష్యత్తు జ్ఞానము అంటే ఏమిటి అనేది పరిశుద్ధ గ్రంథములో మనము ధ్యానిస్తే, ఈ భవిష్యత్తు జ్ఞానం ఎవరై అంటే ప్రభు అయిన యేసుక్రీస్తే. ఎందుకయ్యంటే కొలసీ పత్రికలో రాయబడుతుంది, జ్ఞానము బుద్ధియు సమస్తము ఆయన యందు గుప్తమై ఉన్నవని. ఆయనిచ్చే జ్ఞానము ఎలాంటి జ్ఞానమై అంటే ఇప్పటి జీవము విషయములోనూ రాబోవు జీవము విషయములోనూ మనకేమవుతుంది అంటే ఆశీర్వాదకరముగా ఉంటుంది. అంటే ప్రస్తుత శరీర సంబంధములుగా ఉన్న మనము లోకములో సుఖముగాను సంతోషముగాను జీవించడానికి, అలాగే ఈ జీవితం అనంతరము ఆయనతో నిత్య నివాసములో ఉండడానికి, అంటే పరలోక రాజ్యములోనికి చేరడానికి.
లూకాసువార్త 12వ అధ్యాయము 16వ వచనము నుండి 21వ వచనం వరకు లోక సంబంధిగా ఉండి విస్తారమైన ధనాన్ని సంపాదించిన ఒక వ్యక్తి మనకు కనిపిస్తాడు. చిన్నతనము నుండి కూడా నిద్రాహారాలు మానివేసి రాబోయే భవిష్యత్తు కోసము అనేక ప్లాన్లు వేసుకుని చాలా సంపాదించినట్లుగా మనకు కనపడుతూ ఉంది. అతని గురించి ఇక్కడ వ్రాయబడిన మాట ఏమిటాయి అంటే, ధనవంతుడు అనే మాట ఇక్కడ మనకు కనబడుతుంది. పరిశుద్ధ గ్రంథములో ధనవంతులు అనే మాటను మనము చూస్తే అత్యధికముగా ఆశీర్వదింపబడిన వారు భూ సంబంధముగా అని మనకు అర్థం. అది ఈ వ్యక్తిని యేసు ప్రభు ఉపమానములో జ్ఞాపకం చేస్తూ 16వ వచనము నుండి, మరియు ఆయన వారితో ఈ ఉపమానం చెప్పెను, ఒక ధనవంతుని భూమి సమృద్ధిగా పండెను. అప్పుడతడు నా పంట సమకూర్చుకొనుటకు నాకు స్థలము చాలదు గనుక నేనేమి చేతునని తనలో తాను ఆలోచించుకొని, నేను ఇలాగు చేతును, నా కొట్లు విప్పి వాటికంటే గొప్ప వాటిని కట్టించి అందులో నా ధాన్యమంతటిని నా ఆస్తిని సమకూర్చుకొని నా ప్రాణముతో ప్రాణమా, అనేక సంవత్సరములకు విస్తారమైన ఆస్తి నీకు సమకూర్చబడి ఉన్నది, సుఖించుము, తినుము, త్రాగుము, సంతోషించుమని చెప్పుకుందుననుకొనెను. ఈ ధనవంతుడు ఈ లోక సంబంధమైన జీవమును గురించి ఆలోచిస్తూ ఉన్నాడు. తాను బ్రతుకు దినములన్నీ సుఖముగా జీవించడానికి, సంతోషముగా జీవించడానికి, చిన్నతనము నుండి ఇప్పటి వరకు ప్రయాసపడ్డాను, ఇక ఈ ప్రయాసంతా విడిచిపెట్టి నా దేహమును నా ప్రాణమును సుఖింపజేసుకుంటానని తనలో తానేం చేస్తూ ఉన్నాడు అంటే సంతోషిస్తూ ఉన్నాడు. అయితే ఇక్కడ దేవుడు అంటున్న మాట వెర్రివాడా అంటున్నాడు. అంటే ఈ ధనవంతుని ఆలోచనలు అతని దృష్టిలో చాలా మేలుకరమైనవే. అతని దృష్టిలో శరీర సంబంధమైన దీవెనలు పొందుకున్నవే.
ఈ లోకములో అతను సంపాదించిన ధనాన్ని బట్టి, ఆస్తిని బట్టి సంతోషాన్ని వ్యక్తం చేసుకుంటూ ఉన్నాడు. కానీ ఆ వ్యక్తిలో మరుగైనది ఏమిటంటే రాబోవు జీవము విషయము మర్చిపోయాడు. ఇది శాశ్వతమైన జీవితం అనుకుంటున్నాడు. పుట్టిన ప్రతి జీవి గిట్టక తప్పదు, గిట్టిన తరువాత నా స్థితి ఏమిటనేది మర్చిపోయాడు. అందుకని ఆ వ్యక్తిని దేవుడు ఎలా ఉదాహరిస్తూ ఉన్నాడు అంటే వెర్రివాడా అంటున్నాడు. అంటే ఈ లోకము కోసము, లోక సంపదల కోసము, లోక ఆశల కోసము, లోక సుఖాల కోసమే మానవుడు ఒకవేళ జీవిస్తే అతడు వెర్రివాడు. వెర్రివాడంటే ఏమీ తెలియని వాడని అర్థం. ఒకానొక దినాన్ని ఈ లోకాన్ని విడిచిపోవాలి. విడిచిన తర్వాత నేను సంపాదించినదంతా ఏమవుతుంది అనే ఆలోచన లేకుండా తాను శాశ్వతముగా జీవిస్తాను, నేను సుఖిస్తాను అని లోక సంబంధమైన జ్ఞానముతో ఉన్నాడు గనక అతన్ని దేవుడు అంటున్న మాట ఏమిటంటే వెర్రివాడా అంటున్నాడు. అంటున్న మాట, ఈ రాత్రి నీ ప్రాణమును అడుగుచున్నారు, నీవు సిద్ధపరిచినవి ఎవరి వగునని ఆయనతో చెప్పెను. ఈ మాట చెప్పి అంటున్న మాట ఏమిటంటే, దేవుని ఎడల ధనవంతుడు కాక తన కొరకే సమకూర్చుకొనువాడు అలాగునే యుండునని చెప్పాను. అంటే దేవుని ఎడల ధనవంతులము కావాలి. ఎందుకంటే పరిశుద్ధ గ్రంథంలో చెబుతుంది, భూమి మీద ధనాన్ని సిమ్మెట కొట్టేస్తుంది, తుప్పు తినేస్తుంది, కానీ పరలోక సంబంధమైన ధనాన్ని సమకూర్చుకోండని. ఆ పరసంబంధమైన ధనము గురించి ఆలోచించటం మానేసి ఇహ సంబంధమైన ధనము గురించి ఆలోచిస్తూ ఉన్నాడు. ప్రసంగి గ్రంథము 2వ అధ్యాయము 18వ వచనము నుండి మనం చదువుకుంటే, ఇక్కడ కూడా అత్యధికముగా సంపాదించి ప్రయాసపడిన ఒక వ్యక్తి కనిపెడుతూ ఉన్నాడు. సూర్యుని క్రింద నేను ప్రయాసపడి చేసిన పనులన్నిటినీ నా తరువాత వచ్చువానికి నేను విడిచిపెట్టవలెనని తెలుసుకొని నేను వాటి యందు అసహ్యపడి తిని.
వాడు జ్ఞానము గలవాడయుండునో బుద్ధిహీనుడయుండునో అది ఎవరికి తెలియను? అయితే సూర్యుని క్రింద నేను ప్రయాసపడి జ్ఞానము చేత సంపాదించుకున్న నా కష్ట ఫలమంతటి మీదను వాడు అధికారి అయ్యుండును, ఇదియును వ్యర్థమే అని చెబుతూ ఉన్నాడు. జ్ఞాని అయిన సొలొమోను ఈ ప్రసంగి గ్రంథము రాస్తూ అంటున్న మాట ఏమిటంటే, సూర్యుని క్రింద అనే మాట ప్రసంగి గ్రంథములో కనిపిస్తుంది. ఒకడు గాలికి ప్రయాసపడినట్లు అనే మాట కూడా ప్రసంగి గ్రంథములో కనబడుతుంది. సూర్యుని క్రింద అంటే అర్థం ఏమిటంటే భూమి మీద ప్రయాసపడి చాలా సంపాదించాడట. కానీ తీరా తన యొక్క ఆత్మ గురించి ఆలోచించినప్పుడు, రాబో జీవమును గురించి ఆలోచించినప్పుడు తాను ప్రయాసంతా ఎంత వ్యర్థమైందో అతనికి అర్థమైందట. ఎందుకయ్యి అంటే, నేను భూమిని విడవాలి, ఒక సమయం ఉంది, విడిచిన తరువాత నేను ఎంత సంపాదించినా నా వెనక వచ్చువాడికి దానిని అప్పగించాలి, విడిచిపెట్టాలి అని తెలుసుకునేట తన జీవితం గురించి తానే దుఃఖపడ్డాడట, నొచ్చుకున్నాడట, అసహ్యపడ్డాడట. నా జీవితాన్నంతా ఇలా ఎందుకు వ్యర్థము చేసేసాను? ఈ లోక సంబంధమైన జీవమును గురించి ఆలోచించాను, కానీ రాబో జీవమును గురించి ఆలోచించకుండా నేను బలహీనుడినయ్యాను, ఎందుకింతగా ప్రయాసపడ్డానని తనను చూసి తానే అసహ్యపడినట్లుగా ఇక్కడ మనకి కనిపిస్తుంది. అందుకే ఇక్కడ అంటున్నాడు, నేనైతే లోక సంబంధమైన జ్ఞానముతో చాలా ఆస్తిని సమకూర్చాను, కానీ నా వెనక వచ్చేవాడు, దీనిని స్వాధీనపరుచుకున్నవాడు, అది బిడ్డలు కావచ్చు, ఎవరైనా కావచ్చు, వాడు జ్ఞానము గలవాడై ఉంటాడో బుద్ధిహీనుడై నేను సంపాదించిన ఆస్తి ద్వారా వాడు చెడిపోతాడో తెలీదు. అయితే సూర్యుని క్రింద నేను ప్రయాసపడి జ్ఞానము చేత సంపాదించుకున్న నా కష్టము వ్యర్థమైపోతుంది. అయితే నా కష్టఫలం అంతటి మీదను వాడు అధికారి అయి ఉంటాడు. ఇది వ్యర్థమే. ఇది లోక సంబంధమైన జ్ఞానము.
భవిష్యత్తు జ్ఞానమని మనం చదువుకుంటూ ఉన్నాం. ఆ జ్ఞానము యేసుక్రీస్తే అని. భవిష్యత్తు జ్ఞానము గురించి మనం ఆలోచన చెయ్యాలి. భవిష్యత్తు జ్ఞానం అంటే ఏమిటో కూడా కొద్ది మాటల్ని మనము ధ్యానిందాం. పేతురుకు రాసిన మొదటి పత్రిక 2వ వచనములో దేవుని భవిష్యత్తు జ్ఞానమును బట్టి ఆత్మ వలన పరిశుద్ధత పొందిన వారే అనే మాట ఒకటి మనకు కనిపిస్తుంది. భవిష్యత్తు జ్ఞానం ఏమిటంటే పరిశుద్ధముగా జీవించటం. పరిశుద్ధముగా జీవించడానికి లోక జ్ఞానము ఏమాత్రము కూడా మానవుడికి ఉపయోగపడదు. మరి ఏ జ్ఞానము కావాలి అంటే దేవుడిచ్చిన జ్ఞానము కావాలి. ఆ జ్ఞానము మనకు ఎలా వస్తుందో ఈ మాట మనకి వెల్లడిపరుస్తుంది. ఆత్మ వలన పరిశుద్ధత పొందిన వారై. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయము 2వ వచనాన్ని మనం చదివితే, కొరింథీలోనున్న దేవుని సంఘమునకు అనగా క్రీస్తు యేసునందు పరిశుద్ధపరచబడిన వారై పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారికిని అనే మాట ఇక్కడ కనబడుతుంది. అంటే మనల్ని పరిశుద్ధపరచువాడు ప్రభువైన క్రీస్తు. ఆయన పరిశుద్ధపరచకపోతే మనము పరిశుద్ధత అనుభవంలోనికి వెళ్ళం. ఎందుకు మనల్ని పరిశుద్ధపరిచాడాయి అంటే రాబోయే జీవము కోసము ఆ పరిశుద్ధతను మనం ఏం కావాలి అంటే కాపాడుకుంటూ వెళ్ళాలి. కొరింథీయులకు రాసిన పత్రిక 2వ పత్రిక 3వ అధ్యాయము 17వ వచనంలో ప్రభువే ఆత్మ, ప్రభువు యొక్క ఆత్మ ఎక్కడ ఉండునో అక్కడ స్వాతంత్రము ఉండుననే మాట మనకి కనిపిస్తుంది. అంటే ఆత్మ వలన పరిశుద్ధపరచబడాలి అంటే ఆత్మ ఎవరై అంటే ప్రభువే అని ఇక్కడ వ్రాయబడింది. ప్రభువే ఆ ఆత్మ. అందుకని ఎవరైతే క్రీస్తునందు పరిపూర్ణమైన విశ్వాసం, భవిష్యత్తు జ్ఞానమును గురించి ఆలోచన కలిగే విశ్వాసమే దేవునికి ఇష్టమైన విశ్వాసం.
దేవునికి ఇష్టులై ఉండాలి అంటే ఇహ సంబంధమైన జీవమునకు కావలసినవి ఆయన అడగాలి. కానీ పరసంబంధమైన జీవము నిమిత్తము మనం ఏం కావాలి అంటే ఎదురు చూస్తూ ఉండాలి. దానికి సహకారము చేసేవాడు, సహాయము చేసేవాడు, నడిపించేవాడు, పరమునకు చేర్చేవాడు, ఆయన కృపావరములను దయచేసేవాడు మరలా ప్రభువైన యేసే. ఆయనే ఆత్మ. అందుకని ప్రభువే ఆత్మ. ప్రభు యొక్క ఆత్మ ఎక్కడ నుండునో అక్కడ స్వాతంత్రముండును. అది ఎలాంటి స్వాతంత్రమో యోహాను సువార్త 8వ అధ్యాయము 31వ వచనము నుండి మన ప్రభువైన యేసుక్రీస్తే ఆ స్వాతంత్రము ఎలాంటి స్వాతంత్రమో యూదులతో మాట్లాడినట్లుగా మనకి కనిపిస్తుంది. 31వ వచనములో, కాబట్టి యేసు తనను నమ్మిన యూదులతో, మీరు నా వాక్యమందు నిలిచిన వారైతే నిజముగా నాకు శిష్యులై ఉండి సత్యమును గ్రహించెదరు అనే మాట చెబుతూ ఉన్నాడు. శిష్యులు అంటే ఆయన దగ్గర నేర్చుకునే అనుభవం, అనుసరించే అనుభవం. అందుకని ఇక్కడ అంటున్నాడు, నాకు శిష్యులై ఉండి సత్యమును గ్రహించెదరు. వాక్యమే సత్యం. ఏది నిజమో ఏది అబద్ధమో గ్రహిస్తారు మీరు. ఎప్పుడంటే నాకు శిష్యులు అవ్వడానికి మీరు సంసిద్ధత కలిగినప్పుడు, నా మాటల్ని జాగ్రత్తగా వింటూ నన్ను అనుసరిస్తే నన్ను వెంబడించువారు నాకు శిష్యులుగా మారతారు. అందుకని వారికి సత్యము తెలుస్తూ ఉంది. అప్పుడు సత్యము మిమ్మల్ని స్వతంత్రులుగా చేయునని చెప్పగా, అంటే ఆ సత్యం మిమ్మల్ని ఏం చేస్తుంది అంటే ఆత్మచేత నడిపింపబడుతుంది గనక మీరు అపవాది బంధకముల్లో నుండి స్వతంత్రులవుతారని చెబుతూ ఉన్నాడు. అయితే ఇక్కడ యూదులు ఏమంటున్నారు అంటే, వారు, మేము అబ్రహాము సంతానము, మేము ఎన్నడను ఎవనికిని దాసులమై ఉండలేదే, మీరు స్వతంత్రులుగా చేయబడుదురని ఎలా చెప్పుచున్నావని ఆయనతో అనిరి. అందుకు యేసు, పాపము చేయు ప్రతివాడును పాపమునకు దాసుడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. పాపం ఎక్కడ చేస్తామయ్య అంటే లోక సంబంధముగా జీవించినప్పుడు, శరీరేచ్ఛలు నెరవేర్చుకుంటూ కేవలము ఈ లోక సంబంధమైన జీవనము కోసమే మనం ఆరాటపడుతూ, ప్రయాసపడుతూ, పరుగులు పెడుతూ పాపమనగా ఏమిటో మరిచి లోక సుఖ సంతోషాలతో మనం ఉన్నప్పుడు మనము అపవాది యొక్క బంధకముల్లో ఉన్నాం, శరీరం యొక్క బంధకముల్లో ఉన్నాం. అందుకే ఇక్కడ చెబుతున్న మాట, పాపము చేయు ప్రతివాడు పాపానికి దాసుడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. దాసుడు ఎల్లప్పుడూ ఇంటిలో నివాసము చేయడు, కుమారుడు ఎల్లప్పుడూ నివాసము చేయును. కుమారుడు మిమ్మల్ని స్వతంత్రులుగా చేసిన ఎడల మీరు నిజముగా స్వతంత్రులై ఉందురు అనే మాట ఇక్కడ కనబడుతుంది. ఈ స్వాతంత్ర్యాన్ని మనం పొందాలంటే ఆత్మను పొందుకోవాలి. ఆత్మ మనల్ని పరిశుద్ధతలోనికి నడిపిస్తే మనము ఆయన ఇంటి వారం అవుతాం, ఆయన రాజ్య నివాసులం అవుతాం, భవిష్యత్తు జ్ఞానమును కలిగిన వారం అవుతాం. ఈ దేహమును విడిచిన తర్వాత మన స్థితిగతులు ఎలాగుంటాయో ఆలోచన కలిగిన వారం అవుతాం. ఆయన రాజ్యములోనికే నిన్ను నన్ను తీసుకుని వెళ్ళడానికి ఆయన మనుష్య కుమారుడిగా ఈ లోకంలోనికి వచ్చాడు. అందుకే ఆ మాటను మనకు మొదటి మాటగా ఇచ్చాడు. ఇదిగో పరలోక రాజ్యము సమీపించి ఉన్నది గనక మారు మనస్సు పొందండి. మారు మనస్సు పొందుటియే విధేయులగుటకు విధేయులమయ్యామనే సాక్ష్యాన్ని ఆయన ఎదుట మనం కనబరచగలుగుతాం. అందుకే పేతురు పత్రికలో రాసిన మాట అది. దేవుని భవిష్యత్తు జ్ఞానమును బట్టి ఆత్మ వలన పరిశుద్ధత పొందిన వారే విధేయులగుటకును యేసుక్రీస్తు రక్తము వలన ప్రోక్షింపబడుటకును ఏర్పరచబడిన వారికి అని పేతురు ఈ పత్రికను రాస్తూ చెబుతూ ఉన్నాడు. యేసుక్రీస్తు రక్తము వలన ప్రోక్షింపబడ్డాం మనం.
కానీ విధేయత కలిగి లేకపోతే మన జ్ఞానము లోక సంబంధమైన జ్ఞానముగానే ఉంటుంది. అందుకే లేఖనం అంటున్నది, ఇప్పటి జీవము విషయములోను రాబోవు జీవము విషయములోను మనం ఏం కావాలి అంటే ఆలోచన కలిగి ఉండాలి. అందుకే భూమి మీద సుఖముగాను సంతోషముగాను జీవించడానికి ఈ జీవానికి దేవుడు కావలసినవన్నీ సమకూర్చాడు. పరసంబంధమైన జీవాన్ని సమకూర్చుకోవడానికి నీవు ప్రయాసపడాలి, నీవు విశ్వాసముతో ఉండాలి, ఆత్మచేత నడిపింపబడాలి, ఆత్మ సహాయముతో ఆయన ఇంటిలోనికి మనం వెళ్ళాలి. అలాంటి కృపను దేవుడు మనకు దయచేయునుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. స్తోత్రము తండ్రి, నీ పాదాలకి నా నాయన నా తండ్రి భవిష్యత్తు జ్ఞానం అనే నా నాయన అంశాన్ని ప్రభువా ఈ దినమున నాయన మేము వినడానికి నేర్చుకోవడానికి ప్రభువా మీరు మమ్మల్ని దర్శించిన విధానమును బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ, ఈ వర్తమానము విన్నవారు నా నాయన నా తండ్రి భవిష్యత్తు గురించి ఆలోచన చేస్తూ నీ ఇంటి వారై ఉండే ధన్యతను కృపను కృపావరమును దయచేయమని యేసు నామముని బట్టి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.
మీరు వింటున్న ఈ వర్తమానాలు మీ బంధువులకు, స్నేహితులకు, ఎరిగిన వారికి షేర్ చేయండి. అలాగే ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుని ప్రోత్సహించండి.